ఇక బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇక విజయవాడ హైదరాబాద్ విజయవాడ హైవేపై బస్సు దగ్ధమైంది. అయితే బస్సులో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు వచ్చినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల దగ్గర ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది. హైదరాబాద్ విజయవాడ హైవేపై బస్సు పూర్తిగా కాలిపోయినట్లుగా తెలుస్తోంది. మంటలకు పూర్తిగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అయితే కాలిపోయినట్లుగా తెలుస్తుంది. అయితే బస్సు వెనుక భాగం నుంచి పొగలు రావడము డ్రైవర్ గమనించి వెంటనే అప్రమత్తమైన డ్రైవర్ ఆ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులందరినీ కూడా సురక్షితంగా బయటకు తరలించినట్లుగా తెలుస్తుంది. అయితే బస్సులో షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఈ యొక్క మంటలు వచ్చినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఏడుకొండలు అందిస్తారు. ఏడుకొండలు, చెప్పండి, బస్సులో మంటలు రావడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ఎస్ కిరణ్, ఏదైతే ఎన్టీఆర్ జిల్లా ఇటు కంచికచర్ల వద్ద ఈ రోజు భారీ ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. అయితే ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కేసర్ గ్రామం కెమికల్ ఫ్యాక్టరీ వద్ద ఏదైతే జాతీయ రహదారిపై విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై ఏదైతే ప్రైవేట్ ట్రావెల్ బస్సు పూర్తిగా దగ్ధమైంది. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి ఏదైతే బస్సు నడుపుతున్నటువంటి డ్రైవరు ముందుగా గమనించడంతో వెనక నుంచి పొగలొస్తున్నట్టుగా గమనించాడు. దీంతో బండిని పక్కకు తీసి ఆపేసిన తర్వాత ఆ ప్రమాదాన్ని గమనించినటువంటి డ్రైవర్ అందరినీ అప్రమత్తం చేశాడు. ఈ నేపథ్యంలో ఈ యొక్క ప్యాసింజర్లంతా కూడా 39 మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ప్రయాణికులందరినీ కూడా అప్రమత్తం చేయడంతో వారందరూ కూడా దిగినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎవరికి కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. దీంతో అధికారులతో ఊపిరి పీల్చుకున్నారు. అయితే స్థానికులు హుటాహుటిన ఏదైతే అటు ఫైర్ సిబ్బందికి అలాగే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అక్కడ చేరుకున్నటువంటి ఫైర్ సిబ్బంది ఈ మంటలను అయితే ఆర్పారు. అయితే మంటలను ఆర్పేందుకు బస్సు పూర్తిగా తగలబడుతున్న నేపథ్యంలో వారు ఫోమ్ని ఉపయోగించినటువంటి పరిస్థితి. ఏదైతే 4 కిలోల ఫోమ్ని ఉపయోగించడంతో చాలా వరకు కూడా ఏదైతే ఆస్తి నష్టం కూడా తగ్గిందని చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో ముఖ్యంగా బస్సు పూర్తిగా తగలబడకుండానే లోపల సీట్ల వరకు కూడా తగలబడుతూ మిగిలిన భాగాలు తగలబడకుండా ముఖ్యంగా ఈ ఫోమ్ అనేది బాగా ఉపయోగపడింది. అయితే ఇటీవల కాలంలో ఇటువంటి ప్రమాదాలు తరచూ జరుగుతూ ఉన్నాయి. అయితే ఇవన్నిటి ఈ షార్ట్ సర్క్యూట్ కారణంగా జరుగుతుంది.
అయితే ఏడుకొండలు,
అయితే డ్రైవర్ అప్రమత్తంతో పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పవచ్చు కిరణ్.
ఈ మధ్యకాలంలో మనం ఎన్నో ఘటనలు చూసాం. అయినా కూడా ఈ ఘటనలు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉన్నాయి, పునరావృతం అవుతూనే ఉన్నాయి. అయితే ఈ యొక్క ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా అసలు ఈ యొక్క ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు కావచ్చు, ఏదైనా సరే, మరి వీటిపైన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి? మరి అధికారులు అసలు దీనిపైన ఎలా అసలు ఏమంటున్నారు?
అంటే కిరణ్, సాధారణంగా ఏవైతే ఇటీవల కాలంలో అందరూ కూడా ఏసీ బస్సులు అలాగే స్లీపర్ బస్సులకు ప్రయాణం చేయడం అలవాటు పడ్డారు. అయితే దానికి సంబంధించి స్లీపర్ బస్సు కానీ అలాగే ఏసీ బస్సులకు సంబంధించి కానీ కేవలం ప్రయాణికుల్ని వారికి ఉన్న లగేజ్ని మాత్రమే ఈ ట్రావెల్ బస్సులో ఎక్కించుకోవాలి. కానీ వీరు ఏదైతే రాబడి కోసం భారీగా ఏదైతే ఇతర వస్తువులు కూడా రవాణా చేస్తున్న నేపథ్యంలో అది లోడు అధికం అవడం వల్ల కూడా ఇటువంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పేసి నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే దానికి సంబంధించి దాన్ని నియంత్రించవలసినటువంటి ఈ యొక్క ఆర్టీఏ అధికారులు కానీ అలాగే పోలీసులు కానీ దాని మీద దృష్టి పెట్టకపోవడం వల్ల ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే సాధారణంగా ఒక 100 కిలోలు మోసుకెళ్లేటువంటి మోటార్ సైకిల్ మీద 200 కిలోలు వేస్తే ఎట్లా అది ఇబ్బంది పడుతుందో అదే విధంగా కూడా ఈ బస్సుకు సంబంధించి ఆ ప్రయాణికుల సామర్థ్యత ఎంత ఉందో అంతవరకు మాత్రమే తీసుకుని వెళ్ళాలి. వారితో పాటు వచ్చినటువంటి లగేజ్ ఖచ్చితంగా ఉంటుంది. అది కాకుండా పైన ఇక ఏవైతే ఇతర ట్రావెల్స్ సంబంధించి ఇతర వస్తువులకు సంబంధించి ఈ యొక్క కార్గోలు కొరియర్లు కూడా దాని మీద వేయడం వల్ల, పెద్ద పెద్ద సామాన్లు వేయడం వల్ల, దాని అధిక లోడ్ అవడం వల్ల ఇంజిన్ కూడా ఎక్కువగా ఏదైతే ఈ యొక్క సామర్థ్యతను తట్టుకోలేక కూడా ఈ ఫైర్ యాక్సిడెంట్లు అవుతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే ఈ రోజు జరిగినటువంటి ప్రమాదం సంబంధించి డ్రైవర్ అప్రమత్తం కావడంతో భారీ ప్రమాదం అయితే తప్పినటువంటి పరిస్థితి. అయితే ఇక మీద ఇటువంటి జరగకూడదు ఉండాలంటే కేవలం ట్రావెల్ ఏదైతే మనుషులు వెళ్ళేటువంటి ఈ యొక్క ట్రావెల్ బస్ కి సంబంధించి ఇతర వస్తువులు ఏమి దాని మీద లోడ్ వేయకుండా తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కిరణ్.
Thank you Yedukondalu.